ఫ్రెండ్స్, మీలాంటి వారి కోసమే ఒక అద్భుతమైన బిజినెస్ అవకాశాన్ని మన అడెక్స్ కంపెనీ ఇవ్వడం జరుగుతుందండి. ఫస్ట్ మీలాంటి వారు మీ ఆరోగ్యాన్ని కాపాడుకుని 10 మంది ఆరోగ్యం గురించి ఆలోచించే మీలాంటి గొప్ప మనసున్న వారి కోసం మన అడెక్స్ వారు మంచి బిజినెస్ ఆఫర్ను కూడా మనకి ఇవ్వడం జరుగుతుందండి. సోదరులారా, మీకు వచ్చిన అవకాశాన్ని ఆలోచనతో ఆలస్యం చేయకుండా సద్వినియోగం చేసుకుంటూ మీ జీవితాన్ని మార్చుకుని 10 మందికి చేయూతని ఇవ్వగలుగుతారని మనసారా కోరుకుంటున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాలనుకునే పని మనతోనే స్టార్ట్ అవ్వాలి. మనమే సక్సెస్ అయి 10 మందికి సక్సెస్ అనే మార్గానికి మార్గదర్శకం చేసే స్థాయిలో ఉండాలి అని కోరుకునే మనలాంటి ఎంతోమందికి మంచి సువర్ణ అవకాశాన్ని మన అడెక్స్ కంపెనీ ఇవ్వడం జరుగుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయవలసిన వాళ్ళంతా ఒక్కటేనండి. ఫస్ట్ మనం ఏం చేయాలనుకుంటున్నామో దాని గురించి ఆలోచించాలి. ఆచరణలో పెట్టడానికి కావలసిన ఆయుధాలను సిద్ధం చేసుకుని యుద్ధానికి దిగండి. సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుందండి. సక్సెస్ ఎవరి సొంతము కాదండి. సక్సెస్ కష్టపడే వాళ్ళకి ఎప్పుడు వెన్నుండి నడిపించే ఒక ఆయుధమే సక్సెస్. సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుందండి. ఆ సక్సెస్కి కావలసిన అన్ని విధాలుగా సపోర్ట్ చేయడానికి రెడీగా మన అడెక్స్ కంపెనీ ఉందండి. మీరు ఒక్కటే చేయవలసింది, కృతనిశ్చయంతో మీరు అన్ని విధాలుగా మీరు కష్టపడండి. కంపెనీ మిమ్మల్ని వెన్నుండి తట్టించి మిమ్మల్ని సక్సెస్ నడిపించడానికి అన్ని విధాలా సహాయపడుతుందండి. సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక్కటండి, ఏది మనతో సాధ్యం కాదు అనుకోవద్దండి. ప్రతి సక్సెస్కి మనిషే కారణం. చంద్రుడి పైనకి వెళ్ళడానికి ఈ ఆయుధాలని, ఈ మిషనరీస్ని ప్రతిదీ కనుగొనేది మనమే కదండి. ప్రతి వస్తువు మనమే చేస్తున్నాం. బిజినెస్ ఎందుకు చేయలేం? బిజినెస్ కూడా చేయగలం. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉంది మనపై మనకి నమ్మకం, మనం చేయాలనుకున్న పనిపై పూర్తి క్లారిటీ, కన్ఫర్మేషన్ కావాలండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తానండి. తిత్వ పక్షి అని ఒకటి ఉంటుందండి. తిత్వ పక్షి అది సముద్ర తీరాన చెట్లు ఉండే ముళ్ళ చెట్లకి ఆ గూళ్ళు పెట్టుకుని పెరుగుతుంటుందండి. చిన్న పక్షి గుడ్లు పెట్టడం, మళ్ళీ ఈవినింగ్ వచ్చి పొదిగించాలంటే ఆయనకి కెరటాలు, సముద్ర కెరటాలు రావడం, ఆ గుడ్లన్నీ సముద్రంలోకి వెళ్ళిపోతుంటాయి. అలా ఎన్నోసార్లు వెళ్తుంటే ఒకరోజు ఆ తిత్వ పక్షి తన హస్బెండ్ ఇద్దరు కలిసి ఆలోచించి, మనం ఎన్నిసార్లు గుడ్లు పెడుతున్నాం, పిల్లలకు కనలేకపోతున్నాం, కారణం ఏంటి? సముద్రుడు వచ్చి మన గుడ్లు మొత్తం తీసుకెళ్ళిపోతున్నాడు, ఎలా అయినా ఈ కెరటాలు మన ఒడ్డుకి చేరకుండా ఉండడం కోసం ఒక గోడ కడదామని రెండు పక్షులు చిన్న చిన్న, చాలా చిన్న తిత్వ అంటే చాలా చిన్న బర్డ్స్ అండి, ఇవి స్టార్ట్ చేసి ఒక గోడను కట్టడానికి ప్రయత్నం స్టార్ట్ చేస్తాం. ఇది గోడ కట్టడం, గోడ కడుతుంటే అల్ల రావడం, అలా వచ్చి మళ్ళీ మొత్తం కొట్టుకెళ్ళిపోతుంది. ఇలా చేస్తూ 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 ఉంటాయండి.
ఇలా చిన్న చిన్న బర్డ్స్ అన్నీ కూడా, అంటే ఆ పక్షిని చూసి ఆ జాతి మొత్తం వచ్చి అన్ని దాటి సపోర్ట్ చేస్తుంటే ఎన్ని చేసినా మళ్ళీ సముద్రం రావడం లేదు. ఈ టైంలో ఈ బర్డ్స్ అన్నీ చేస్తున్న ఈ కష్టాన్ని గరుత్మంతుడు, అంటే పక్షి జాతి చెందిన గరుత్మంతుడు, పక్షిరాజు కదండి, ఆయన చూస్తాడు. అరే నా జాతి పక్షులు మొత్తం ఇలా కష్టపడుతున్నాయి ఏంటని వాళ్ళు కూడా, ఆయన కూడా కిందకు వచ్చి చూసినప్పటికీ విషయం మొత్తం తెలుసుకొని ఆయన నా జాతికి అన్యాయం జరుగుతుందని సముద్రుడి మీద కోపంతో పెద్ద పెద్ద పర్వతాలని కూడా పిండి చేసి మొత్తం అక్కడ కొట్టి గోడ కట్టడానికి ప్రయత్నం సాగుతుందండి. ఇంతలో విష్ణుమూర్తి కదండి, గరుత్మంతుడు వాహనం కదండి, వాహనాన్ని పిలిపిస్తాడు. వాహనం చెప్తారు అందరూ కూడా, గరుత్మంతుడు ఇలా ఆవేశంతో ఇలా తన భక్త జాతికి అన్యాయం జరుగుతుందని కింద ఉన్నాడంటే వెంటనే విష్ణుమూర్తి కిందకు వస్తాడు. వచ్చి విషయాన్ని మొత్తం తెలుసుకుంటాడు. విషయాన్ని తెలుసుకుని విషయం మొత్తం చెప్తారు, ఇలా మేము పిల్లల కోసం ఇలా ట్రై చేస్తున్నామండి, సముద్రుడు ఇలా తీసుకెళ్ళిపోతున్నాడు అని ప్రతిషయం చెప్పగానే విష్ణుమూర్తి పంచాయతీ పెద్ద వాళ్ళందరినీ పిలిపించి చెప్తాడు, సెటిల్మెంట్ చేసి వెళ్ళిపోతాడు. అంటే అక్కడ మీకు చిన్నదండి, ఇంత చిన్న పక్షి తనకుండే సంకల్పంతో విష్ణుమూర్తిని తన దగ్గర తెచ్చుకుని ప్రాబ్లాన్ని సాల్వ్ చేసుకుంది. అంటే ఒక చిన్న పక్షి ఇంత తెలివితేటల మానవులు మనం కరెక్ట్గా ఆలోచిస్తే ఎంత పెద్ద సమస్యనైనా ఎంత పెద్ద ఇష్యూనైనా ఈజీగా హ్యాండిల్ చేయగలము, సక్సెస్ సాధించగలము అండి. ఫస్ట్ ఆలోచించండి. Thank you.